అందరికీ నమస్కారం. విలేజ్ లైఫ్ న్యాచురల్కి స్వాగతం. సో టొమాటో పార్ట్ 2 ఇంతకుముందు నారు నాటినప్పుడు ఏ విధంగా ఉందో చూపించిన. సో ఇప్పుడు ఏ విధంగా ఉందో చూపిస్తా, ఇంకా చాలా విషయాలు పంచుకుంటా. ఒకసారి వీడియో మొత్తం అయితే చూసుకోండి. ఇది టొమాటో నారు, అఖిల వెరైటీ. సో మనం ఇప్పటికీ నాటి దాదాపుగా 14-15 రోజులు అవుతుంది. ఈ వరుసగా వర్షాలు పడడం వల్ల చేను చాలా దెబ్బతిందని చెప్పుకోవచ్చు. కాకపోతే 2-3 రోజులు కంటిన్యూస్గా ఎండలు ఉన్నాయి, దాంతోపాటు కొద్దిగా గాలి వీస్తుంది కాబట్టి ఇప్పుడు జర పొలం పొడిబారింది. దాంతోపాటు జర పర్లేదు అనుకోండి, జర మంచిగా ఉన్నాయి చెట్లు. అండ్ ఆ బెనిఫిట్ ఏంటంటే ఒక్కొక్క నేల స్వభావం ఒక్కొక్క లేకుండా అనమాట. టొమాటో పండించడంలో నార్మల్గా ఒక్కొక్క భూమి ఏ విధంగా స్పందిస్తా అనేది ఒకసారి నేను క్లియర్గా చూపిస్తాను, చూడండి. ఇక్కడ చూడండి, ఇక్కడ దుబ్బ, ఇది మొత్తం దుబ్బ పొలం. మీరు గమనిస్తే ఈ చెట్లు అంత ఫాస్ట్గా పెరగవన్నమాట. తక్కువ వర్షం ఉండి నార్మల్గా వర్షం కురిస్తే ఈ దుబ్బ పొలంలో పంట చాలా అద్భుతంగా వస్తుంది. అండ్ చెట్లు చాలా ఫాస్ట్గా పెరుగుతాయి, మంచిగా కనిపిస్తాయి అన్నమాట. అదే ఎర్రబీడులో చూసుకుంటే తక్కువ వర్షం వస్తే నీళ్లను ఓర్చుకుంటూ చెట్లు పెరుగుతాయి తప్పించి ఫాస్ట్గా పెరగలేవు అన్నమాట. అంటే నీళ్లు తొందరగా ఇంకవు, తొందరగా అందుకోలేవు అనమాట. అంటే భూమి తొందరగా మెత్తబడలేదు. కాకపోతే దుబ్బ పొలం మాత్రం నీళ్ళని చాలా ఫాస్ట్గా గ్రహిస్తుంది అన్నమాట. సో అదే తేడా ఉంటుంది. దానివల్ల చాలా తక్కువ వర్షపాతం ఉంటే తప్పించి నార్మల్ సమయాల్లో మంచిగా కాదు. అంటే ఎక్కువ వర్షాలు, ఎడతెరిపి లేకుండా వర్షాలు, తుఫాన్లు వెంట వెంట వస్తే అప్పుడు ఈ ఎర్రబీడు ఏ విధైతే ఉందో అది అద్భుతంగా పనిచేస్తుంది. టమాటో పంట అనేది మనకు కరెక్ట్గా చేతికి వస్తుంది అనమాట. ఎందుకంటే ఆ నీటిని ఎంతవరకు అవసరమో అంతవరకు పీల్చుకుంటుంది, మిగతా నీటిని పారబోస్తుంది అనమాట. అంటే పీల్చుకోదు, నార్మల్గా నీళ్లు సాగి వెళ్ళిపోవాలి. కాకపోతే ఈ దుబ్బ పొలం ఏదైతే ఉందో వీలైనంత వరకు నీళ్లు పీల్చుకుంటుంది. అదేవిధంగా లోపల నీళ్లు ఇంకిపోతాయి కాబట్టి వేర్లు దెబ్బతిని చెట్లు తొందరగా చనిపోయే అవకాశాలు చాలా ఎక్కువ అనమాట. అందుకే నేల స్వభావాన్ని బట్టి కూడా టొమాటో పంటలో మన దిగుబడి ఆధారపడి ఉంటుంది అనమాట. సో దిగుబడికి కొద్దిగా కష్టపడాల్సి వస్తుంది టొమాటోలో. అంటే దీంతో పాటు నల్లరేగడిలో చూసుకుంటే చాలా తక్కువ వర్షపాతం ఉంటేనే అది అద్భుతంగా పండుతుంది. దాంతోపాటు పంట దిగుబడి ఏదైతే ఉంటుందో దానికంత ప్రాబ్లం రాదు. కానీ ఒక్కవేళ ఎక్కువగా వర్షాలు పడి మంచిగా పిందెలు కాసిన తర్వాత మంచిగా పూత దశకు చేరుకొని మంచిగా క్రాపింగ్ కూడా వెళ్ళే టైంకి వస్తే ఎక్కువ వర్షాలు పడితే తొందరగా అంటే గెలలు గెలలు ఏవైతే గెలలు కాస్తాయో గెలలు గెలలుగా ఏమైనా ఫంగస్ కానీ ఏమైనా ఫామ్ అయితే ఆ విధంగా మొత్తం పొలం డ్యామేజ్ అయ్యే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. దాంతోపాటు ఈ ఎర్ర భూమి మాత్రం అన్నిటికీ పర్ఫెక్ట్ అని చెప్పుకోవచ్చు. ఏ సందర్భంలో అయినా నీళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు కానీ, నీళ్ళు చాలా తక్కువ ఉన్నప్పుడు కానీ చాలా అద్భుతంగా పంటనైతే ఈజీగా పండించుకోవచ్చు దీనిలో. అదే దుబ్బ అయితే తక్కువ వర్షం ఉన్నప్పుడు అద్భుతంగా పండుతుంది. అదే ఎర్ర బీడైతే ఏ పరిస్థితుల్లో తట్టుకుంటుంది. అండ్ నల్లరేగడి కూడా అంతే అన్నమాట. సో తక్కువ వర్షం ఉంటేనే మంచిగా పండుతుంది. ఎక్కువ వర్షం ఉంటే ఆ లోపల మనం నడవలేం. వారం వారం రోజులు అసలు పంటలో మనం కాళ్ళు కూడా పెట్టలేం అనమాట. సో ఇంకోటి ఏంటంటే ఈ ఇప్పుడిప్పుడే వర్షాలు తగ్గుతున్నాయి. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు రేపు ఎల్లుండి మళ్ళీ తుఫాన్ ఉందని చెప్తుర్రు. సో చూద్దాం ఏం జరుగుతుందో. ఇప్పటికీ మబ్బులు కమ్మేసి ఉన్నాయి, ఎండ అంతగా మేము కొట్టలేదు. కాకపోతే గాలికి మంచిగా పైన పొర అయితే మొత్తం ఎండిపోయింది, మంచిగా దుగ్గు దుగ్గు లేచింది. ఈరోజు మార్నింగే మొత్తం దంత తీసిండ్రు మా వాళ్ళు, మా డాడీ అయితే దంత తీసిండు. అండ్ ఇప్పుడు కూలీ వాళ్ళు వచ్చారు ఒక ఐదుగురు. సో వాళ్ళు కలుస్తున్నారు. ఇది దాదాపుగా ఒక ఎకరంన్నర ఉంటుంది, దాదాపుగా 2 ఎకరాలు ఉంటుంది అనుకోండి. సో ఆ 2 ఎకరాలు మనతోటి అంటే కలుపు తీయడం కష్టం. సాధారణ సమయంలో తీసుకోవచ్చు కానీ ఈ టైంలో అయితే కొద్దిగా కష్టం. గమనిస్తే చూడండి, ఒకసారి గమనిస్తే చూడండి మీరు, మొత్తం ఇంతగానం వచ్చేస్తుంది అనమాట. కలుపు చాలా ఎక్కువ వస్తాయి కంటిన్యూస్గా వర్షాలు కురిస్తే. ఇంకొన్ని రోజులు, ఇంకో వారం రోజులు ఉంచితే ఏదైతే ప్రధాన పంట ఉందో పంటను మొత్తం కప్పేస్తుంది అనమాట. సో అందుకే కూలి వాళ్ళు దొరకడం కష్టం ఈ టైంలో. బాగా వర్షాలు పడినప్పుడు కానీ వర్షం పడిన తర్వాత కూలి వాళ్ళు దొరకడం చాలా కష్టం. దాంతోపాటు కలుపు కూడా ఘోరంగా పెరుగుతుంది. కలుపు మందు కొట్టలేం కాబట్టి కలుపు మందు కొడితే పొలం మొత్తం డ్యామేజ్ అవుతుంది. సాధారణంగా చాలామంది రైతులు అట్లా చేస్తుంటారు. దాని తర్వాత పంట నష్టం ఏ విధంగా జరుగుతుంది అంటే సరిగ్గా రాకపోవడం, పెరగకపోవడం, పిందె ఆగకపోవడం, రాలిపోవడం, ఇలాంటి చాలా రకాల ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేస్తుంటారు. సో ఆ ప్రాబ్లమ్స్ని తగ్గించుకోవాలంటే ఒక 2-3 వేలు ఎక్కువైనా పర్లేదు, మొత్తం పూర్తిగా కూలీ వాళ్ళు ఎవరైతే శ్రమ పడే వాళ్ళు ఉంటారో వాళ్ళతోటి మంచిగా కలుపు తీసుకుంటే దాని తర్వాత చెట్లు అద్భుతంగా పెరుగుతాయి, మంచి దిగుబడి వస్తుంది, ధరలు మంచిగా ఉండి అన్నీ కలిసి వస్తే మంచి లాభం కూడా వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. సో అందుకే కుదిరినప్పుడల్లా దంతే పెట్టి మంచిగా కలుపు తీసిన తర్వాత ఈ సాళ్ళ మధ్యలో ఏదైతే కలుపు ఉంటుందో ఆ కలుపుని మాత్రం మన శ్రమించే ఆడవాళ్ళు కానీ ఎవరైనా పర్లేదు, సో వాళ్ళని పిలుచుకుంటే వాళ్ళు మంచి పని చేస్తారు, పని అయిపోతుంది అనమాట. సో ఆ విధంగా కలుపు తీసుకోవడం అనేది చాలా మంచి పరిణామం, పరిణామం. సో ఆ విధంగానే చేయడం మంచిది. అందుకనే ఈ విధంగా అయితే చేస్తున్నాం. ఇప్పుడైతే కలుస్తున్నారు.
సో ఇక్కడైతే కలిసేసారు అనమాట. కలుపు దాదాపుగా తీసేసినట్టే. ఇంకో వారం 10 రోజుల తర్వాత ఈ పంట అనేది పూర్తిగా భూమిని కప్పేస్తుంది. దాని తర్వాత పూత దశకు చేరుకుంటుంది కాబట్టి అప్పటికి మంచిగా ఆకులు దాంతోపాటు పూత చాలా అద్భుతంగా వచ్చేస్తాయి అనమాట. ప్రస్తుతం అయితే చెట్లు అయితే అతుక్కున్నాయి, దాంతోపాటు పచ్చదనం అయితే పులుముకున్నాయి. కానీ పూత దశకైతే అప్పుడే చేరుకోవన్నమాట, కొద్దిగా టైం పడుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ వర్షాలకు ఎడతెరిపి లేని వర్షాల కారణంగా చెట్లు కూడా చాలా దెబ్బతిన్నాయి. కొన్ని చెట్లు చనిపోయినాయి అనమాట. సో దానికి కారణం ఏంటంటే ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలు, వాటి వేర్లు కుళ్ళిపోవడం కానీ, సరిగా నీటిని గ్రహించలేకపోవడం కానీ ఈ ప్రాబ్లమ్ని అయితే ఫేస్ చేస్తూ ఉంటాయి అన్నమాట. సో అందుకే చనిపోవడానికి అవకాశాలు చాలా ఎక్కువ. దాన్ని మనం ఏం చేయలేం. తక్కువ వర్షం వస్తేనే అవి మంచిగా సర్వైవ్ అవుతాయి. నార్మల్గా అతుక్కున్న తర్వాత ఎంత వర్షం కొట్టినా చెట్టు దెబ్బతినకుండా బతికే అవకాశాలు చాలా ఉంటాయి అన్నమాట. ఈ రెండు మళ్ళలో ఒక్కసారి నారేసినాం మనం కాబట్టి సమానమైన స్టేజ్లో ఉన్నాయి నారు కూడా. సో ఆ మళ్ళీ తర్వాత వేసినాం. దాంతోపాటు కలుపు కూడా చాలా ఎక్కువైంది, కుదరలేదు తీయడం. ఇప్పుడైతే తీస్తున్నాం. ఒక ఐదుగురు అయితే కూలి వాళ్ళు వస్తారు. కూలి వాళ్ళు కూడా ఒక రోజుకు 500 అయితే ఛార్జ్ చేస్తారు. సో అన్ని ధరలు అయితే పెరిగిపోతున్నాయి, కానీ రైతులకి కావాల్సిన ధరలు మాత్రం పెరగవు. ఒక్కొక్కసారి మొత్తం పడిపోతే ఒక్కొక్కసారి బాగా వస్తుంది. సో ప్రస్తుతం అయితే మంచిగానే ఉంది ధర మార్కెట్లో. 500 600 రూపాయలకి బాక్స్ ఉన్నాయి. సో పర్లేదు. కొన్నిసార్లు వేలకు 3000కు వెళ్ళిన రేట్లు కూడా మనం గత సంవత్సరం అయితే చూసినాం. అంటే మార్కెట్లో టొమాటో అందుబాటులో ఉండేదాన్ని బట్టించి వాటి యొక్క రేట్లు ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. సో ఇప్పుడైతే ఈ విధంగా ఉంది. మొత్తం కలుపు తీసిన తర్వాత మంచిగా పెరుగుతాయి చెట్లు కాబట్టి అప్పుడు ఒకసారి ఎన్పికే మందులు వేస్తే దాని తర్వాత చాలా ఫాస్ట్గా పెరుగుతాయి. తిరిగి ఇంకో 15 రోజుల తర్వాత ఇవి మళ్ళీ పూత దశ చేరుకునే టైంలో మళ్ళీ ఇంకోసారి ఎన్పికే మందు వేసేస్తే దాని తర్వాత అద్భుతంగా పెరిగి పిందెలు ఏవైతే ఉంటాయో పిందెలు ఏర్పడడం, పూత మంచిగా రావడం, దాని తర్వాత పూత కూడా తర్వాత మంచిగా నిలబడి దాని తర్వాత మంచి పిందె సైజ్ వచ్చి రావడం, దాని తర్వాత మంచి దిగుబడి వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. కాకపోతే ఇక దీంతో పాటు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటంటే దోమ ఒకటి అన్నమాట. సో చెట్లు పెరిగే కొద్దీ వాటి యొక్క నీడలో ఎప్పుడైతే వర్షం వస్తుందో ఆ తడిలో దోమలు ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి. ఆ దోమల వల్ల అవి రసం పీల్చేసి మొత్తం పూత రాల్చడం కానీ, లేకుంటే చిన్న చిన్న పిందెల మీద మొత్తం కూర్చొని వాటి మీద బొక్కలు పెట్టేయడం వల్ల అవి మొత్తం పెరిగే క్రమంలో దాని తర్వాత మాగే టైంలో మొత్తం పెద్ద పెద్ద చాలా పెద్ద పెద్ద సైజు మచ్చలు ఏర్పడి మొత్తం పంట అయితే దెబ్బతీస్తుంది అనమాట. సో ఆ దెబ్బ అంత నష్టపోకుండా ఉండాలంటే మనం తప్పకుండా ఫస్ట్ ఈ కలుపు తీసేయాలి. కలుపు తీసేసుకున్న తర్వాత సకాలంలో వీటికి ఏవైతే మందులు అవసరమో ఇన్సెక్టిసైడ్స్, దోమలకు సంబంధించింది వాటిని అయితే స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకున్న తర్వాత పూత దశకు చేరుకునేటప్పుడు ఒక్కొక్కసారి పూత నిలుస్తుంది, ఒక్కొక్కసారి పూత నిలవదు. పూత నిలవనప్పుడు అయితే తప్పకుండా మనమైతే స్ప్రే చేయాలి. ఆ మందులు స్ప్రే చేస్తేనే పూత ఆగుతుంది. దాని తర్వాత పిందె దశలో ఈ మస్కిటో ఒకటి లేకుండా చూసుకుంటే దాని తర్వాత మంచిగా కాత కాసే అవకాశాలు ఉంటాయి. దాని తర్వాత పండు మాగిన తర్వాత మనకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు. కాకపోతే అప్పుడు వర్షాలు ఎక్కువైతే 2-3 రోజులు ఎడతెరిపి లేకుండా వర్షాలు కురిస్తే అన్ని పళ్ళ మధ్యలో వాటర్ నిలబడి దానివల్ల ఫంగస్ కానీ లేకుంటే ఇతర బ్యాక్టీరియాలు ఎక్కువగా ఫామ్ అయ్యి దాని తర్వాత ఎక్కువగా డ్యామేజ్ అయ్యి పంట నాశనం అయ్యే అవకాశాలు తప్పించి మిగతా ప్రాబ్లం అయితే ఏమి ఉండదు. మ్యాక్సిమం అయితే ఈ ప్రాబ్లం అయితే మనం ఫేస్ చేస్తూ ఉంటాం టొమాటోలో. అగ్గి తెగులు, బూడిద తెగులు అని ఇంకా కొన్ని రకాల తెగులు ఉంటాయి. సో అవి మొత్తం మనం వేసుకునే అడుగు మందు మీద, దాంతోపాటు ఎరువు మీద ఆధారపడి ఉంటుంది అనమాట. సో ఎరువు తక్కువ మొత్తంలో ఉంటేనే సాధారణంగా మంచిగా వస్తుంది పంట. మరీ ఎక్కువ ఉండకూడదు, మరీ తక్కువ ఉండకూడదు, సమతుల్యంగా ఉండాలి. సో ఇది ఫ్రెండ్స్ మన టొమాటో పార్ట్ 2 అని చెప్పుకోవచ్చు. సో గత వారంలో ఒక వీడియో అయితే అప్లోడ్ చేసినాం, ఇది రెండో వీడియో. సో తప్పకుండా కుదిరితే ఫాలో అవ్వండి. టొమాటో ఏ విధంగా పండిస్తానో కంటిన్యూస్గా వీడియోస్ అయితే అప్డేట్ చేస్తూ ఉంటాను. సో జై జవాన్, జై కిసాన్, జై హింద్, జై భారత్.